అయ్యా అందరికీ నమస్కారం. నా పేరు అజీజుద్దీన్ అండి. కొత్తపల్లి పట్టణంలో గత ఆరేడు సంవత్సరాలుగా మేకలను సాదుకుంటున్నా. గతంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మేకలు దాడి చేసి ఒక మేకను చంపినాయి. మొన్న మూడు నెలల కింద ఫిబ్రవరి ఇరవయో తేదీన నా దొడ్డిలోకి వచ్చి గోడ దూకి సుమారు ఆరు మేకల్ని చంపేసినాయి. అప్పుడు నేను కమిషనర్ గారికి, పోలీస్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నన్నే నీకు ప్రహరీ కూడా సక్కా లేదు అని చెప్పడం వల్ల నేను ఐదు ఫీట్లున్న ప్రహరీ గోడను తొమ్మిది ఫీట్ల ఎత్తు పెంచి పెట్టుకున్నా కూడా మళ్ళీ నిన్న రాత్రి తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఎనిమిది కుక్కలు నా దొడ్డిలోకి దూకి ఐదు మేకలను గాయపరచగా అందులో నాలుగు చనిపోయినాయి. పొద్దున్న నుంచి కూడా ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల మున్సిపాలిటీలోకి వచ్చి చైర్మన్ గారి ఛాంబర్ ముందు నేను వాటిని వేసి ధర్నా చేయడం జరుగుతా ఉంది. నా బాధను ఎవరూ పట్టించుకోవడం లేదు. నేను ఇంతకుముందు ఆర్టీఐలో కంప్లైంట్ చేసినప్పుడు రెండు వేల ఇరవయో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు వీధి కుక్కలపై ఎలాంటి చర్యలు మేము తీసుకోలేదు అని సమాచార హక్కు చట్టం కిందనే ఇదే కమిషనర్ గారు నాకు జవాబు ఇవ్వడం జరిగింది. సో అసలు ఈ వీధి కుక్కలను పట్టించుకుంటారా పట్టించుకోరా? ఈ మేక పిల్లలు నాకు ఆర్థిక నష్టం జరిగింది, మానసిక క్షోభ జరిగింది. అదే ఎవరైనా ఇంట్లోకి దూకి మనుషులను కరిస్తే కూడా వీళ్ళు ఇలాగే ఉంటారా అని నేను ప్రశ్నిస్తూ నాకు న్యాయం జరగాలని, ఈ వీధి కుక్కల బాధ నుంచి మా పట్టణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా నాకు మద్దతు తెలపండి. ఇంతకు ముందు నేను ఏమన్నా మాట్లాడితే నన్ను బెదిరించడం కూడా జరిగింది. వీటన్నింటినీ నేను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మీడియా మిత్రులకు నాదొకటే విన్నపం, ఈ వీధి కుక్కల బాధ నుంచి మమ్మల్ని కాపాడండి అయ్యా.